సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో ఈ నెల ఎనిమిదవ తేదీన కేసీఆర్ బస్సు యాత్రను విజయవంతం చేయాలని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. పటాన్చెరులోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ బస్సు యాత్ర ఈ నెల ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పటాన్చెరులోని అంబేద్కర్ విగ్రహం ఎదుట యాభై వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలతో జన సమీకరణ చేస్తున్నట్లుగా తెలిపారు. బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్లకు కార్మిక సంఘాలు మద్దతు తెలుపుతున్నట్లుగా తెలిపారు. బీహెచ్ఈఎల్, బీడీఎల్, ఓడీఎఫ్, ఇక్రిషాట్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలతో పాటు ఆసియా ఖండంలో అత్యంత కీలకమైన పారిశ్రామిక ప్రాంతం పటాన్చెరు నియోజకవర్గం. బీజేపీ హయాంలో ప్రభుత్వం పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసేందుకు కుట్ర చేస్తుందన్నారు. ఎన్నో పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతన చట్టాలు అమలు చేయడం లేదన్నారు. వివక్షతకు, అన్యాయానికి గురవుతున్న కార్మికుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కార్మిక సంఘాలని మద్దతు తెలుపుతున్నట్లుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
రేపు సాయంత్రం ఆరు గంటలకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్సు యాత్ర పటాన్చెరు రాబోతా ఉన్నది. ఆ బస్సు యాత్రను విజయవంతం చేయడానికి నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, శ్రేయాభిలాషి అందరూ బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. అలాగే విలేజ్ కమిటీ అధ్యక్షుడు, మండల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జీపీ మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఈ విజయవంతం చేయడానికి ఎక్కడెక్కడ వాళ్ళు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ బస్సు యాత్ర ప్రోగ్రాం అంబేద్కర్ విగ్రహం మైత్రి గ్రౌండ్ ఆవరణం లోపల రోడ్డు మీదనే బస్సు నిలబెట్టి అక్కడనే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక బస్సు యాత్రలో భాగంగా పటాన్చెరుకు రేపు సాయంత్రం ఆరు గంటలకు రాబోతా ఉన్నది. దాని బస్సు యాత్రను ఈ వేదిక పైన ఆశీనులైన కార్మికులు కానీ, కార్మిక నాయకులు కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపు బస్సు యాత్రను విజయవంతం చేయాలని చెప్పి అందరితో కోరడం జరుగుతూ ఉంది. Thank you.